Welcome back to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, అలాగే నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పైవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం, కలికిరి, అలాగే నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ అయితే ఈరోజు అయితే నలభై వేల క్రేట్ల వరకు అయితే రావడం జరిగింది. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు నెంబర్ వన్ జబర్దస్త్ ఐటాలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. ఇప్పుడు మనకు అందిన సమాచారం నూట ఎనభై రూపాయలు టాప్ రేట్ అన్నారు, కానీ ఏరే వాళ్ళు అడిగితే నూట రెండు వందల ఇరవై రూపాయలు ఒక ఐటమ్ పోయింది అంటున్నారు. ఇక నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే ఒక క్లాస్ ఐటాలు అయితే పడుతున్నాయి. డెబ్బై, ఎనభై, తొంభై ఇవన్నీ సెకండ్ క్వాలిటీ మీడియాలు అయితే పడుతూ ఉంటాయి. ఇక ఇరవై, ముప్పై, నలభై వచ్చి ఈ మిక్సింగ్ కాయలు, గోలీకాయలు అయితే పడడం జరిగిందండి. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే అనంతపురంలో డెబ్బై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే యావరేజ్ ప్రతి రైతుకు పడుతున్న ధరలు. ఈ నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయలకు టాప్ రేట్లు. ఒక్కొక్క మండిలో ఒక్కొక్క టాప్ రేట్లు, ఏడో ఒక ఐటమ్ మాత్రమే. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కలికిరిలో నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. Hundred rupees to one fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు పలికాయి. One fifty rupees to two fifty rupees first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందలు, మూడు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ ఉంది. Three twenty rupees Kalikiri top rate. ఇక నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ ఇరవై కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు నెంబర్ వన్లు టాప్ రేట్లు అన్ని కలిపి చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. First quality and top rates Nashik twenty K G box one fifty rupees to two hundred rupees top rate. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.